జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని వైస్ చైర్మన్ దేశిని స్వప్నకోటి పదవీ కాలం పూర్తి కావడంతో చిన్ననాటి స్నేహితులు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కొత్తపల్లి గ్రామానికి చెందిన దేశిని స్వప్నకోటి కౌన్సిలర్గా గెలుపొంది జమ్మికుంట మున్సిపల్ వైస్ చైర్మన్గా ఎన్నిక కావడం జరిగింది. ఈ సందర్భంగా చిన్ననాటి మిత్రులు దేశిని స్వప్నకోటి పదవీ కాలం పూర్తి కావడంతో కొత్తపల్లి గ్రామంలో సన్మాన సభ ఏర్పాటు చేసి శాలువా పూలమాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ చిన్నప్పటి నుండి ఎంతో స్నేహపూర్వకంగా ఉన్న దేశిని కోటి అంచెలు వెంచెలుగా ఎదుగుతూ జమ్మికుంట మున్సిపల్ వైస్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారని, బాధ్యతలు స్వీకరించడంతో పాటు కొత్తపల్లి అభివృద్ధికి సహాయ సహకారాలు అందించారని, వారి రాజకీయ జీవితం భవిష్యత్తులో మరింత వృద్ధి చెందాలని వారు కోరారు. అనంతరం దేశిని స్వప్నకోటి మాట్లాడుతూ చిన్నతనం నుండి మిత్రులుగా ఉండి తమకు సహాయ సహకారాలు అందించడమే కాకుండా రాజకీయంగా అభివృద్ధి చెందేందుకు వారి స్నేహితుల పాత్ర కూడా ఉందని, వారు మాకు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోమని, ఆనున్న రోజుల్లో వారికి ప్రతి విషయంలో అండగా ఉంటామని పేర్కొన్నారు.
రోజు మేము మున్సిపల్ కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టి 5 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మా బాల్య మిత్రులు, మా చిన్ననాటి మిత్రులు అందరూ కలిసి చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
కోటి గారి మిత్రులు, చిన్ననాటి మిత్రులు, బాల్య మిత్రులు అందరూ కలిసి మాకు సన్మానం చేయడం జరిగింది. వాళ్ళు చిన్ననాటి నుంచి వెళ్ళి మంచిగా కలిసిమెలిసి ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఫ్యూచర్లో కూడా వాళ్ళ జీవితాంతం వరకు వీళ్ళ స్నేహం అలాగే ఉండాలని కోరుకుంటూ.
కోటన్న మా వదిన గారు విజయవంతంగా 5 సంవత్సరాలు వైస్ చైర్మన్గా ఉండి చాలా మంచి మంచి కార్యక్రమాలు చేసి మా అందరికీ తోడ్పాటు ఉండి మమ్మల్ని ముందుండి నడిపించి మేము మాకు సహాయక సహకారాలు అందించేందుకు మా చిన్నాటి దోస్తుల తరఫున మేమందరం కలిసి చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ఇదే కృతజ్ఞతతో మా కోటన్న మా అందు ఎల్లవేళ ఉండాలని మీ అందరి తరఫున నేను వేడుకుంటున్నాను.
ఎస్ ఎస్ రెడీ, అందరు స్మైల్.
అదేవిధంగా కొత్తపల్లి రజక సంఘం ఆధ్వర్యంలో 5 సంవత్సరాల పదవీకాలం పూర్తి చేసుకున్న సందర్భంగా జమ్మికుంట మున్సిపల్ వైస్ చైర్మన్ స్వప్న కోటిలను ఘనంగా సన్మానించారు.